అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఏ రైతు ఖాతాలో అయితే డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు అడుగుతున్నటువంటి ప్రశ్న, సరే 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు కొంతమందికి పడ్డది, ఇంకొంతమందికి పడలేదు, అవి కూడా మేము వెయిట్ చేస్తున్నాం. కానీ 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఏ రోజు వస్తుంది, అసలు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం వేసేటటువంటి ప్రయత్నం చేస్తుందా లేదా, 4 ఎకరాలకు రైతు భరోసా వస్తుందా రాదా అనేది మాకు అప్డేట్ ఇవ్వమని చెప్పి చాలా మంది రైతులను అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇక ఆల్రెడీ ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా రైతుల ఖాతాలలో పడ్డది. 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా రైతుల ఖాతాలలో జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. 3 ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా వేసేటటువంటి ప్రయత్నం చేసినది. ఇక 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు. సో 8 ఎకరాలకే లాస్ట్ అని చెప్తా ఉంది ప్రభుత్వం. 8 ఎకరాలకు పైన ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చేటటువంటి అవకాశం లేదు. 8 ఎకరాలే ఫైనల్, 8 ఎకరాలే కట్ ఆఫ్ అని చెప్పి కొంత ప్రభుత్వం కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. సో మొత్తానికి 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ అవుతుంది అంటే సోమవారం రోజు. ఈ రోజు ఫ్రైడే, రేపు సాటర్డే, ఎల్లుండి సండే, 16వ తారీఖు అంటే ఈరోజు 14వ తారీఖు, రేపు శనివారం 15వ తారీఖు, ఆదివారము 16వ తారీఖు, అంటే 17వ తారీఖు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. 16 తారీఖు ఆదివారం కాబట్టి సుమారు 17వ తారీఖు అంటే 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు ఈ 3 రోజులలో 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. మండే, అలాగే ట్యూస్డే, అలాగే వెనస్డే, ఈ 3 రోజులు దాదాపు ఈ 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు కూడా సేమ్ ఎప్పుడు మండే, ట్యూస్డే, వెనస్డే, నిన్న మొన్న ఆవులు మొన్న తర్వాత మండే రోజు రైతు భరోసా డబ్బులు విడుదలైనటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. 11, 12, 13, 14 తారీఖు ఈ రోజు దాకా రైతు భరోసా నిధులు ఇంకా విడుదలైతూనే వస్తున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు రైతు భరోసాకు సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ కూడా చాలా కీలకంగా కనబడతా ఉన్నది. ఒక్కొక్కరికి 1 ఎకరం 17 గుంటలు ఉన్నటువంటి రైతుకు కేవలం 17 గుంటలకి రైతు భరోసా వచ్చింది, ఇంకా ఎకరానికి రైతు భరోసా రాలేదు. ఇట్లా కట్ ఆఫ్స్ కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే ఈ కటాఫ్స్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ లోపం జరిగింది, ఎక్కడ తేడా కొట్టింది అనేటటువంటి అంశం పైన కొంత వాళ్ళు వెరిఫై చేసుకుంటా ఉన్నారట. సర్వే చేసి మళ్ళీ రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తాం, ఎవరెవరికైతే కట్ ఆఫ్ అయిందో వాళ్ళకి రైతు బంధు డబ్బులు గ్యారంటీ అకౌంట్లో వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. అయితే 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం ఖచ్చితంగా మండే రోజు అంటే 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు బుధవారం వరకు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. సుమారు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డీటెయిల్స్ కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా.
3 ఎకరాలకు కాంగ్రెస్ ప్రభుత్వం 1230 కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించేటటువంటి ప్రయత్నం చేసినారు. దాదాపు ఇప్పటిదాకా ప్రభుత్వం ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలకు కలిపి ఇప్పటిదాకా ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా 3487.2 కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. సుమారు ఎన్ని కోట్లు రైతు భరోసా? 80 లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ 80 లక్షల మందికి దాదాపు 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించేటటువంటి ప్రయత్నం చేస్తే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిపి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఇచ్చినటువంటి రైతు భరోసా 3487.2 కోట్ల రూపాయల డబ్బులు రైతుల అకౌంట్లో రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి డేటా. తర్వాత ఈ 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా గురించి 1230 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసినారట. ఇది ప్రభుత్వం ఇస్తున్నటువంటి కీలకమైనటువంటి డేటా. దీంట్లో ఎంతమంది రైతులకు వచ్చింది, ఎంతమంది రైతులు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతాంగం ఉంది మన దగ్గర, ఎంతమంది రైతన్నలు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారంటే దాదాపు 9,56,000 మంది రైతులు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులట. వీళ్ళంతా 3 ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులు 9,56,000 మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. దాదాపు ఈ 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మరి 100% అందరి అకౌంట్లో పడ్డాయి అంటే ఇంకా పల్లె, మా అమ్మకే పల్లె. మా అమ్మకు దాదాపు 2 ఎకరాల 40 గుంటలు ఉంటుంది, మా అమ్మకే రాలేదు ఇప్పటిదాకా. మరి ఎందుకు రాలేదనేది సస్పెన్స్ వాతావరణం కనబడుతుంది. మా నాన్నకు రావాల్సింది మా నాన్నకు వచ్చింది. నా పేరు మీద ఉన్నటువంటి ఎకరం భూమికి పడ్డాయి, మా అమ్మ పేరు మీద ఉన్నటువంటి భూమికి ఇప్పటిదాకా రాలే. ఇప్పుడు అది పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కాబట్టి ఈ 3 ఎకరాలలో ఉన్నటువంటి దాదాపు ఎంతమంది అంటే సుమారు ఒక 20 నుండి 25% ఉన్నటువంటి రైతులకు కూడా ఇప్పటిదాకా రైతు భరోసా రాలేదు. కేవలం 70% ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇంకా 30% ఉన్నటువంటి 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఇంకా రైతు భరోసా డబ్బులు విడుదల కానటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఇది ప్రభుత్వం మాత్రం అందరికీ ఇచ్చేసినాం, భూకంపం బద్దలు కొట్టేసినాం, మొత్తం చేతులు దులుపుకున్నాం అనేటటువంటి తరహాలో ప్రభుత్వం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇప్పటిదాకా మనం రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారం 44,82,265 మంది రైతులకు ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చింది. దాదాపు 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సింది ఉండగా ఇప్పటిదాకా రైతు భరోసా ఈ 3 ఎకరాలకు కలిపి ఎంతమందికి ఇచ్చిరట మన దగ్గర అంటే 44,82,265 మంది రైతులకు రైతు భరోసా ఇచ్చిరట. ఇది వాళ్ళు ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి డేటా. నేను చెప్పినా కదా మీకు ఫస్టే చెప్పిన అన్నా, మన దగ్గర ఉన్నటువంటి దాదాపు 4 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే 50 లక్షల మంది ఉంటారన్న మన దగ్గర. సన్నకారు రైతులు మన దగ్గర ఎక్కువ ఉంటారు. అనేక మంది రైతన్నలు 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారని చెప్పి నేను ఎప్పుడో చెప్పిన, ఎప్పుడో ఇచ్చినటువంటి డేటా ఇప్పుడు అది కరెక్ట్ అయిపోయింది. దాదాపు 50 లక్షల కంటే కింద ఉన్నటువంటి అంటే 50 లక్షల మంది రైతులు, సుమారు 80% ఫార్మర్స్ మొత్తం కూడా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు మన దగ్గర. 5 ఎకరాల కంటే పైన 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక 10 to ఒక 8% ఉంటారు మన దగ్గర, అంతే. అంతకు మించి నాకు తెలిసి ఉండరేమో అనుకుంటున్నా, చాలా తక్కువ ఉంటారు. సో ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులు తక్కువ ఉంటారు, తక్కువ భూమి ఉన్నటువంటి రైతులు మన దగ్గర ఎక్కువ ఉంటారు. కాబట్టి దాదాపు 44,82,265 మంది రైతులకు రైతు భరోసా ఇచ్చారు 80 లక్షల మందిలో. అంటే దాదాపు ఇంకా 40% ఇంకా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా 40 లక్షల మందికి రైతు భరోసా రావాలి. కాబట్టి ఇప్పుడు 3 ఎకరాలకు కంప్లీట్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. దాదాపు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మన దగ్గర 58,13,000 మందికి సంబంధించినటువంటి రైతులు ఉన్నారట. సారీ 58 లక్షల, సారీ మళ్ళీ చెప్తున్నా, మన దగ్గర 44,82,265 మందికి ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిపి ఎన్ని ఎకరాలకు వచ్చినాయి సుమారు అంటే 58 లక్షల 13 ఎకరాలకు వచ్చినాయి. 58 లక్షల 13 ఎకరాలకు. ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి మన దగ్గర ప్రభుత్వం దాదాపు అంటే 1,50,00,000 ఎకరాలకు ఇవ్వాలి. 1,50,00,000 ఎకరాలకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా సుమారు 58 లక్షల ఎకరాలకు కంప్లీట్ అయిందంటే 60 లక్షల ఎకరాలకు కంప్లీట్ అయింది. ఇంకా దాదాపు 90 లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ప్రభుత్వము 90 లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి, ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. వీళ్ళు కేవలం కంప్లీట్ చేసింది ఎంత? 44 lakhs అంటే 80 lakhs, 80 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి. 44 లక్షల మందికే ఇచ్చారు కాబట్టి 40 తీసుకోరు, ఎందుకంటే 82,000 ఉంది కదా సార్, 45 లక్షలు తీసుకోరు. అయినా కూడా దాదాపు ఇంకా వీళ్ళు ఒక 30 to 40% రైతులకు రైతు భరోసా ఇవ్వాలి ఇంకా ప్రభుత్వం. సో చాలా మంది రైతులను, చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, మాకు రాలేదు, మాకు రాలేదు, ఏం చేయాలి, ఏడికి పోవాలి, మరి మీరేమో వచ్చిందని చెప్తా ఉన్నారు, మాకు రియాలిటీలో రాలేదు. అది కూడా చాలా మంది రైతులకు కట్ ఆఫ్స్, నేను అనేకమైనటువంటి వీడియోలు చేసిన, కట్ ఆఫ్స్ పైన కూడా ఒక వీడియో చేసినటువంటి ప్రయత్నం చేసిన. ఆ కట్ ఆఫ్స్ వీడియో కూడా మన దాంట్లో ఉంటుంది. రైతు బంధు కట్ చేసిన రేవంత్ అని చెప్పి ఒక వీడియో చేసిన, ఆధారాలతో ఆధారాలు బయట పెట్టిన తిరుపతి అని చెప్పి నేను ఒక వీడియో తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. అన్ని కట్ ఆఫ్స్. ఈ కట్ ఆఫ్స్ ఎందుకు వస్తుంది అనేది ఇప్పటిదాకా క్లారిటీ లేనటువంటి వ్యవహారం. ఎందుకు కట్ ఆఫ్ చేస్తారు, కట్ ఆఫ్ చేయడానికి గల కారణం ఏంది, ఏం జరుగుండొచ్చు, ఎక్కడ లోపం జరుగుండొచ్చు అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి సిచ్యువేషన్. కాబట్టి నేను రైతన్నలకు మళ్ళీ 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 రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఒకసారి ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు రైతు భరోసా వచ్చిందా లేదా అనేది కామెంట్ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. మీకు కట్ ఆఫ్స్ ఉంటే దాదాపు 2 ఎకరాలు 20 గుంటలు ఉన్నటువంటి రైతు ఉంటే 20 గుంటలకే పడుతున్నాయి, 2 ఎకరాలకు పడుతున్నాయి. ఇట్లా కూడా చాలా మంది రైతులు ఉన్నారు. వాళ్ళు మీరు ఏం చేయాలంటే దయచేసి ఇగో 9676873626 అనేటటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ పంపండి. ఫోన్ చేయకండి, దయచేసి వాట్సాప్లో డీటెయిల్స్ పంపండి. ఇవన్నింటినీ కూడా నేను రెక్టిఫై చేస్తా. అట్లనే ప్రభుత్వానికి కూడా నేను కొన్ని డాక్యుమెంట్స్ పంపించేటటువంటి ప్రయత్నం చేస్తా. కొంతమందితో అధికారులతో కూడా నేను డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. కాబట్టి మీరు చేయాల్సింది ఈ నెంబర్కి వాట్సాప్ డాక్యుమెంట్ పంపేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నేను చూస్తా. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రైతు భరోసా చాలా కీలకంగా మారింది. రైతు భరోసా అందరికీ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే రైతు భరోసా ఇప్పుడు ఇంపార్టెంట్ అయిపోయింది. ఇప్పుడు యాసంగి పంట, ఎండాకాలం పంటకు ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి రైతులకు ఈ పెట్టుబడి సీజన్లో రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా మంది రైతులకు రాలేదు. సుమారు వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు దాదాపు మేము 60% కంప్లీట్ చేసినామంటారు. నాకు తెలిసి వీళ్ళు 40% మాత్రమే ఇప్పటిదాకా కంప్లీట్ చేసి ఇంకా 60% కంప్లీట్ చేయలేదు. చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రైతు భరోసా వచ్చిందా రాలేదా కామెంట్ పెట్టండి. రైతు భరోసా ఇప్పటిదాకా రానటువంటి రైతులు ఒకసారి మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, ఏఓ గారి దగ్గరికి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ తీసుకెళ్ళండి. సార్ మాకు ఇది పరిస్థితి, ఇది ఇబ్బంది, మాకు ఇప్పటిదాకా రాలేదు అని చెప్పి ఒకసారి ఆయన దగ్గర కూర్చొని మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయండి. డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి డాక్యుమెంట్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా పూర్తి స్థాయిలో డీటెయిల్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. సో చూద్దాం ఏం జరగబోతుందో. చాలా మంది రైతన్నలు నన్ను అప్రిషియేషన్ చేస్తా ఉన్నారు, thank you so much అని అంటా ఉన్నారు. Thank you ఏమొద్దన్నా, మీకోసం నేను నిలబడతా, నా కోసం మీరు నిలబడండి, మీకోసం పోరాటం చేయడానికి రెడీగా ఉన్నా. 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం మండే రోజు, మండే అంటే ఈరోజు 14, ఫ్రైడే ఇవాళ 14వ తారీఖు, సాటర్డే 15వ తారీఖు, సండే 16వ తారీఖు, మండే మీకు 17వ తారీఖు వస్తుంది, ట్యూస్డే మీకు 18, వెనస్డే మీకు 19, 17, 18, 19 ఈ 3 రోజులలో 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎప్పుడన్నా రావచ్చు. దీనిలో మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం 1% లేదు. సో చూద్దాం ఏం జరగబోతుందో. రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం ఎలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతే 4 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా 17వ తారీఖు ఇస్తా అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, 8 ఎకరాలే క్లోజ్ అంటారు. 8 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇయ్యబోము అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి మాట. మరి ఇది జరుగుతుందా జరగదా, అంతకంటే ఎక్కువ కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా చూద్దాం. మరి ఏం జరగబోతుంది.